శారీ ఇట్లా ఉంటుంది. And separate one meter blouse అయితే ఈ విధంగా.
ఫోర్ ఫార్టీ రూపీస్ ఉంది ఇది. డిజైనర్ ఫ్యాబ్రిక్ ఉంది ఇది, హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్ ఉంది ఇది. ఓఎస్ ప్రింట్ కాటన్ సారీస్ లో ఇది త్రీ సెవెంటీ రూపీస్ ఉంది ఇది. మొత్తం ఇది మార్కెట్ లో డిఫరెంట్ వెరైటీ తయారీ ఉంది మాకు.
అవును, కలర్స్ కానీ మీకు డిజైన్స్ కానీ చాలా బాగుంది.
ఓన్లీ త్రీ ఫార్టీ రూపీస్. ఇది సల్లి ఫ్యాబ్రిక్ ఉంది, hundred by one twenty count quality ఉంది.
okay,
సల్లి ఫోర్ సెవెంటీ రూపీస్ ఉంది ఇది. ప్యూర్ జేపీ కోటా కాటన్ ఉంది ఇది.
ప్యూరా? Pure item.
pure కాటన్ ఉంది, లైట్ వెయిట్ చీర ఉంది ఇది, షార్ట్ పళ్ళు ఉంది ఇది. Only eight ten rupees. Wax batik ఉంది ఇది మొత్తం ఇది.
ఓకే,
చీర మాకు అన్ని variety manufacture eight hundred rupees ఉంది ఇది. ఇది ప్యూర్ జేపీ కోటా కాటన్ ఉంది ఇది.
same ఇదే ఫ్యాబ్రిక్లో
Seven eighty rupees pure J P Kota cotton ఉంది, లైట్ వెయిట్ చీర ఉంది, సెవెన్ ఎయిటీ రూపీస్ ఉంది ఇది. ఇది ఫ్యాబ్రిక్ చేసుకో మేడం, ఫ్యాబ్రిక్ క్వాలిటీ మెయింటైన్ ఉంది main.
చూసారా? అవును,
Five sixty rupees only.
Five Russian silk
Dress material ఉంది ఇది, Russian silk fabric ఉంది ఇది. Five eighty rupees.
Weaving వస్తుంది, design.
Zari weaving jacquard fabric ఉంది ఇది మొత్తం ఇది.
ఓకే,
ఇది price only four ninety rupees. ఇది ట్రెండింగ్ డిజైన్ ఉంది ఇది మార్కెట్ లో, ఇన్స్టాగ్రామ్ లో చాలా సేల్ ఉంది ఇది మోడల్ కి.
చాలా బాగుంది.
Four ninety rupees.
Pure original అండి.
Kalamkari
మార్కెట్లో కూడా లెనిన్ అని చెప్తారా?
ఇది price only five seventy rupees. Crochet work ఉంది ఇది. ఇది డిమాండింగ్ ఐటమ్ ఉంది ఇది.
క్రోషియా వర్క్.
ఓన్లీ సిక్స్ సెవెంటీ రూపీస్ ఉంది ఇది. వైట్ ఫ్యాబ్రిక్ లో ఇది మొత్తం ఇది తయారీ ఉంది మాకు. ఇది మొత్తం క్వాంటిటీ స్టాక్ ఉంది ఇది. అప్లిక్ వర్క్ ఉంది చీర అది. హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్ ఇది డైలీ.